పొద్దున్నే లేచి పనులు అయితే పూర్తి చేసేసుకున్నాము. మా చెల్లి అయితే అన్నం వండేసింది. ఇక మా అమ్మ అయితే కూరకు అన్ని రెడీ చేసిస్తే నేనైతే కూర వండేశాను. ఇక మా అమ్మ, నేను, మా చెల్లి, పిల్లలు కలిపి అయితే ఆటోలో బయలుదేరి వెళ్ళాము.
వండినవన్నీ
అయితే క్యాన్లోకి తీసుకున్నాము. కూర అయితే హాట్ బాక్స్లోకి వేసుకున్నాము. ఇక మేము వచ్చిందైతే మణికుమారి అనాథాశ్రమము.
ఇందులో
ఎక్కువ శాతం వృద్ధులు అయితే ఉన్నారు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము ఇలా భోజనం పెడదామనేసి, కానీ ఇది ఎక్కడుందనేది అయితే మాకు తెలియదు.
మొన్నే మాకు
తెలిసిన వాళ్ళైతే బర్త్డేకి వెళ్ళి కాస్త అక్కడ సెలబ్రేట్ చేసుకున్నారని తెలిసింది. ఇక ఊరు నుండి అయితే వచ్చాం కదా, ఈ పని పూర్తి చేసేసుకుందామని చెప్పి ఫోన్ చేసి చెప్పాము, ఇలా మేము భోజనం వండి తీసుకొస్తాము, ఎంతమంది ఉన్నారని చెప్తే పదకొండు మంది వరకు ఉన్నారనేసి అన్నారు.
నిన్నైతే వాళ్ళకి
మా అమ్మ అయితే చికెన్ తీసుకొచ్చి బిర్యానీ చేసేద్దామమ్మా అనేసి అన్నది. చికెన్ బిర్యానీ అంటే అందరూ పెడతారు కదా, చేపల కూర వండి తీసుకెళ్దామమ్మా అంటే సరే అన్నది.
క్యాప్
ఇక వీళ్ళు తక్కువ మందే ఉన్నారు కాబట్టి నాలుగు కేజీలు చేపలు అయితే తీసుకున్నాము.
క్యాప్
చేపల కూర వండి తీసుకెళ్ళడం అయితే చాలా మంచిదైతే చాలా ఆనందంగా సంతోషంగా తిన్నారు.
వాళ్ళయింది.
రోజు ఎవరొకరైతే ఇలా వండి తీసుకొస్తున్నారంట, కానీ రోజు అందరూ చికెనే తీసుకొస్తున్నారంట.
మేము
కూడా చికెనే తీసుకొచ్చుంటే నేనైతే చాలా బాధపడేదాన్ని. చికెన్ అయితే తినలేకపోతున్నామమ్మా అనేసి వాళ్ళు అన్నారు. చాలా తృప్తిగా అయితే తిన్నారు.
ఆ నాన్నరు
ఆమెకైతే కళ్ళు కనిపించవంట. అవతలున్న ఆవిడైతే బంగ్లాదేశ్ అంట, ఆమెకైతే తెలుగు రావట్లేదు.
కొంతమంది
ఇక్కడైతే ఉన్నారు, మిగిలిన వాళ్ళైతే పైన ఉన్నారంట. వాళ్ళైతే కిందికి కూడా రాలేరంట. ఇంక భోజనం పెట్టించుకుని ప్లేట్లు అక్కడ ఉండే ఆంటీ అయితే తీసుకెళ్లి పైన ఇచ్చేసి వచ్చింది.
మేముండి
ఉండేదైతే పల్లెటూరులో కాబట్టి ఎక్కువ శాతం అయితే ఇలాంటి వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలు అయితే ఉండవు. మాకు ఎక్కడున్నాయో కూడా ఇంతవరకు తెలియలేదు. ఒకసారి ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితం అయితే సంవత్సరికానికి అని చెప్పి అయితే చెవిటి మూగ వాళ్ళు ఉంటారు కదా, అక్కడికి తీసుకెళ్ళి అయితే పెట్టాము.
తాతయ్య
ఇక ఇదైతే వృద్ధాశ్రమంలో పెడదామనేసి ఎప్పటి నుంచో అనుకుంటుంటే ఇప్పటికైతే తీరింది.
మేము
ఉండే దగ్గర నుండి అయితే ఒక పది పన్నెండు కిలోమీటర్ల దూరం అయితే ఉంది.
ఆటోలు బస్
బస్సులు అవి అయితే తిరగవు. మేము చేయడానికైతే వంట తొందరగానే చేసుకుని తొందరగానే బయలుదేరాం, కానీ మాకు అడ్రస్ తెలియకైతే వెళ్ళేసరికి కాస్త లేట్ అయ్యింది. దారిలో స్వీట్స్ అరటిపళ్ళు తీసుకుందాం అనుకున్నాను, కానీ ఆటో ఆయన కూడా మమ్మల్ని అడ్డదారిలోంచి అయితే తీసుకెళ్లారు.
వెళ్ళేది
ఆ దారిలో షాపులు అయితే ఏం కనిపించలేదు.
ఈసారి
ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తీసుకొని వెళ్దాంలే, వాళ్ళకి లేట్ అవుతుందని చెప్పి అయితే అన్నం వడ్డించేసాము. ఇక ఈ రగ్గులు వచ్చేసి అయితే మా అమ్మ తీసుకుంది.
వాళ్ళందరూ
భోజనం చేసేసిన తర్వాత అయితే ఎంతమంది ఉన్నారో లెక్క పెట్టి తలో రగ్గు అయితే ఇచ్చేసాను. అందరికీ ఇచ్చిన తర్వాత అయితే రెండు రగ్గులు అయితే మిగిలాయి.
అవి
కూడా అక్కడ ఉండే ఆంటీకి అయితే ఇచ్చేసాను. ఇంకెవరైనా వస్తే ఇవ్వండి ఆంటీ అని చెప్పి నుంచో అనుకుంటున్నాము.
అసలు ఎప్పటి
వచ్చినప్పుడల్లా మా అమ్మ గొడవ పెడతానే ఉంది, అక్కడికి వెళ్తానన్నారు, వెళ్ళరా వెళ్ళరా అని. ఇక ఇప్పటికైతే కుదిరింది. నాకైతే ఈ రోజు చాలా సంతోషంగా ఉంది.
ఇక అందరూ భోజనం
చేసేసిన తర్వాత అయితే రగ్గులు ఇచ్చేసి ఇక ఆంటీకి చెప్పైతే మేము వచ్చేసాము. అక్కడున్న ఆంటీ అయితే చాలా అయితే ఫీల్ అయ్యారు.
హ్యాపీగా
అక్కడున్న బామ్మ వాళ్ళు అయితే ఎప్పటి నుండో చేపల కూర అడుగుతున్నారు, మేమే చేసి పెడదాం అనుకుంటున్నాం, మీరే తీసుకొచ్చారని. ఉంటాను, బాయ్.